Hi అండి, నమస్తే. నేను మీ Dharani. Welcome back to Dharani Hobbies. ఈరోజు వీడియోలో Chicken Pachadi ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. పర్ఫెక్ట్ టేస్ట్తో, టేస్ట్ కోసం పక్కా కొలతలతో స్టెప్ బై స్టెప్ ప్రతిదీ వివరంగా చూపిస్తాను. నేను చూపించిన విధంగా పచ్చడి తయారీ విధానం పర్ఫెక్ట్గా ఫాలో అయినట్లయితే రెండు నెలల పాటు బయట పెట్టినా కూడా పాడవకుండా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెడితే ఫోర్ మంత్స్ అంటే నాలుగు నెలల వరకు కూడా బాగుంటుంది. అందుకే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఒక కేజీ Chicken తీసుకున్నాను. Chicken నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. అడుగంటకుండా ఉండడం కోసం ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి. ఇందులో క్లీన్ చేసుకున్న Chicken ఉంది కదా, దాన్ని ఆ ప్యాన్లో వేసేసి అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక table spoon salt, two spoons oil వేసుకుని అవన్నీ వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి. తర్వాత ఉడికించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనం వాటర్ అనేది వేయకూడదు. చికెన్లో ఉన్న వాటర్ని మొత్తం ఎగిరిపోయే వరకు ఉడకబెట్టుకోండి. Chicken పచ్చడిలోకి మసాలా ఎలా తయారు చేయాలో చూద్దాం. రెండు ఇంచుల దాల్చిన చెక్క, మూడు యాలకులు, ఆరు లవంగాలు, రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అన్నీ కూడా కొంచెం వేయించుకుని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న పక్కన పెట్టిన Chicken ముక్కలు ఉన్నాయి కదండి, అది ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ చికెన్ని ముక్కలు వేయించుకోవాలి, లేదంటే బాగా వేయి వేగిపోతాయండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వేస్తూ ఈ Chicken ముక్కలు లైట్గా గోల్డెన్ షేడ్లోకి వస్తాయి, కొంచెం క్రిస్పీగా కూడా వస్తాయి. మరీ డ్రైగా గట్టిగా ఫ్రై చేయొద్దండి. మనం పచ్చడి తయారైన తర్వాత ముక్కను తింటుంటే చాలా గట్టిగా ఉంటుంది. అలాగని కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించకపోతే పచ్చడి నిల్వ ఉండదు, త్వరగా చెడిపోయే ఛాన్స్ ఉంటుంది.
Chicken ముక్కలు వేగిన తర్వాత పక్కకు తీసేసి దానిలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ ఆయిల్లో ఉంటుంది కదండి, ఆయిల్లో ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, నిల్వ ఉన్నది వేయొద్దండి, అప్పటికప్పుడు పట్టుకోండి. కొంచెం కూడా వాటర్ వాటర్ అనేది యాడ్ చేయకుండా అల్లం వెల్లుల్లి ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ త్రీ టేబుల్ స్పూన్స్ అంటే అరవై గ్రాములు, ఒక కేజీ చికెన్కి అరవై గ్రాములు టేబుల్ స్పూన్స్ అయితే మూడు టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. పేస్ట్ని కూడా వేసి ఆయిల్లో వేసి బాగా ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఆ పచ్చివాసన అంతా కూడా పోతుందన్నమాట. ఆ తర్వాతగా ముందుగా వేయించి పక్కన పెట్టిన Chicken ముక్కల్ని ఆయిల్లో వేసి మొత్తం బాగా కలపాలి. ఆ తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ని కలుపుకోవాలి. ముందుగా Chicken మసాలా తయారు చేసి పెట్టుకున్నాం కదండి, అది పౌడర్ చేసేసానండి. ఈ పౌడర్ ఈ పౌడర్ని కూడా కలపాలి. ఆ పౌడర్ని ఆ మసాలా పౌడర్ని హాఫ్ పావు కప్పు అంటే నలభై గ్రాముల సాల్ట్, మీకు సరిపోలేదు అంటే ఇంకొంచెం వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చికారం హాఫ్ కప్ అండి, వెయిట్లో వచ్చేసి అరవై గ్రాములు వేసుకోండి. మీరు ఇంకా కొంచెం కారం తింటారు అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ వేసేసిన తర్వాత అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలండి. కలిపేసుకుని ఈ పచ్చడి పూర్తిగా చల్లని చల్లారనివ్వాలి. ఒక గంట సేపు అయినా కొంచెం చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మీడియం సైజు నాలుగు నిమ్మకాయలు అంటే కేజీ చికెన్కి నాలుగు నిమ్మకాయలు రసం తీసుకుని ఈ పచ్చడిలో కలపాలి. అంతే, Chicken Pachadi రెడీ. దీన్ని ఇరవై నాలుగు గంటల తర్వాత చూస్తే పర్ఫెక్ట్ Chicken Pickle రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.